హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel kashwinis home. ఈరోజు సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ tips అన్ని ప్రతి ఇళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈవినింగ్ అయితే చాలా ఎక్కువగా ఇంట్లోకి దోమలు వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండాలి అంటే ఒక ఉల్లిపాయను తీసుకుని ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఏదైనా ఒక ఆయిల్ని వేసుకోండి. నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకోండి. అలాగే ఇది ఉల్లిపాయ అనేది నిలబడడానికి మనం కింద ఏదైనా సపోర్ట్ పెట్టుకోవాలి కదా, దీనికోసం అయితే టానిక్ కప్పునైతే తీసుకున్నాను. మీ దగ్గర బాటిల్ కప్పు ఉంటే బాటిల్ కప్పునైనా పెట్టుకోవచ్చు. కొద్దిగా లోతుగా ఉండే బాటిల్ కప్ని తీసుకోండి, అప్పుడు నీట్గా నిలబడుతుంది, పడిపోద్దేమో అనే టెన్షన్ ఉండదు. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని ఒక ఒత్తినైతే వేసుకోండి. కొవ్వొత్తి పెట్టుకున్నారంటే నిలువుగా నిల్చుంటుంది. అంటే పొడవుగా ఉన్న ఒత్తులు ఉంటాయి కదా, అవైతే ఒక సైడ్కి వెళ్ళిపోతాయి కాబట్టి కొవ్వొత్తుని చేసుకొని పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు వీటిని వెలిగించుకొని పొద్దుపోతుంది అనగా చీకటి పడుతుంది అనగా ఇది ఎటువైపు నుండి ఎక్కువగా దోమలు వస్తున్నాయో అటువైపు వీటిని పెట్టుకున్నామంటే ఆనియన్ అనేది చాలా ఘాటుగా ఉంటుంది కదా, మనం ఇది వెలిగించిన తర్వాత ఆ పొగరైతే వస్తుంది. ఇంకా ఆ పొగరికి దోమలు అనేవి ఇంట్లోకి రమ్మన్నా రావు, దోమలు అస్సలు ఇంట్లో ఉండవు. దోమలతో ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం అన్న వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, శారీస్లో బ్లౌజ్ని అయితే పెట్టుకుంటాం కదా, అయితే బ్లౌజ్ ఎక్కువ రోజులు ఉండిపోతే వాటికి ఉన్న ఉక్సులు అన్ని పింపరు పట్టేసి మరి ఇంకో సైడ్ అంటేసి ఇంకా బ్లౌజ్ అయితే పాడైపోతుంది. చిన్న ఉక్స్ వల్ల బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది, ఆ పింపర్ అనేది అంటేసి ఇంకా మనం వేసుకోవడానికి కూడా వీలు కాదు. కానీ ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఎంత మీరు బీరువాలో పెట్టినా అవి పింపురు పట్టినా బ్లౌజ్ పాడవకుండా ఉండాలి అంటే కొద్దిగా ప్లాస్టర్, వైట్ ప్లాస్టర్ ఉంటుంది కదా, వైట్ ప్లాస్టర్ని తీసుకొని ఆ ఉక్సుల పైన ఇలా పెట్టుకున్నామంటే ఒకవేళ ఉక్సులు పోయినా లోపలే ఉంటాయి కాబట్టి బ్లౌజ్కి వేరే సైడ్ అంటకుండా ఉంటాయి. కాబట్టి బ్లౌజ్ పాడవదు. అలాగే శారీ లోపల ఉన్నట్టయితే శారీ కూడా అంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి శారీ కూడా పాడవకుండా ఉంటుంది. మీరు ఎప్పుడు బ్లౌజ్ వేసుకుంటే అప్పుడు ఆ ప్లాస్టర్ని తీసి వేసుకుంటే సరిపోతుంది. చిన్న ప్లాస్టర్ ముక్క వల్ల ఎంత వేస్ట్ అయితే అయిపోతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ప్లాస్టర్ని యూజ్ చేసేస్తాము, అలానే పెట్టేస్తాము, మళ్ళీ ఎప్పుడైనా పని పడితే తీస్తాము. అప్పుడు ఎంత వెతికినా సరే అది దొరకదు, ఎందుకంటే ఎక్కడ ఉంటుందో తెలియదు కాబట్టి. అలా మీరు ఎప్పుడో తీసినా సరే ఎక్కడ ఉందో కరెక్ట్ పాయింట్ అనేది తెలియాలి అంటే ప్లాస్టర్ కట్ చేసిన తర్వాత చిన్న ముక్కను ఇలా మడత పెట్టి పెట్టుకున్నారంటే అది కరెక్ట్గా కనిపిస్తుంది కాబట్టి మీరు ఎప్పుడు తీసినా సరే ప్లాస్టర్ వెంటనే తీసి పని అయితే చేసుకోవచ్చు, పని అనేది లేట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాము. ఎక్కువగా గుడ్ నైట్ స్మెల్ అనేది చాలా మందికి పడదు, దీనివల్ల కూడా హెల్త్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి కదా. కానీ ఆ స్మెల్ రాకుండా మరి గుడ్ నైట్ పెట్టుకోవాలి అంటే గుడ్ నైట్ పైన మనకి చిన్న గ్యాప్ అయితే ఉంటుంది కదా, అక్కడ ఈ విధంగా కర్పూరం బిళ్ళని పెట్టుకున్నామంటే గుడ్ నైట్ స్మెల్ రాకుండా కర్పూరం అలా ఆవిరవుతూ ఉంటుంది కాబట్టి కర్పూరం స్మెల్ అయితే వస్తుంది.
స్పెటికల్స్ ఎక్కువగా ఉండేటప్పుడు ఎక్కడ పెట్టాలో తెలియదు. ఒకవేళ పెట్టినా సరే ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర పెట్టామని మర్చిపోతూ ఉంటాం కదా. కానీ ఎదురుగా కనిపించేటట్టు ఎలా పెట్టుకున్నామంటే అన్నీ నీట్గా ఒకే దగ్గర ఉంటాయి. బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి కదా, బ్యాంగిల్ ఒకటి తీసుకుని ఈ విధంగా స్పెటికల్స్ని వాటికి పెట్టుకున్నామంటే ఎన్ని స్పెటికల్స్ అయినా వీటికి పెట్టుకోవచ్చు. ఒక 5-6 జతల వరకు అయితే పడతాయి. నా దగ్గర 2 ఉన్నాయి కాబట్టి రెండే పెట్టి చూపిస్తున్నాను. అన్ని స్పెటికల్స్ ఒక దగ్గర ఉంటాయి కాబట్టి ఎప్పుడు ఏది కావాలంటే అది తీసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాము. స్పెటికల్స్ అనేవి కంటిన్యూగా పెడుతూ ఉంటే కొద్దిగా జిడ్డుగా అయిపోవడం, డాకులా కనిపించడం, బ్లర్గా కనిపించడం అవుతూ ఉంటుంది కదా. వీటి కోసం కొద్దిగా వ్యాజ్లిన్ తీసుకుని స్పెటికల్ పైన పెట్టి ఏదైనా క్లాత్తో క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా వేగంగా క్లీన్ అయిపోతాయి. అలాగే స్పెటికల్స్ అనేవి గ్లాసీ లుక్తో షైనింగ్గా కనిపిస్తాయి. కొత్త స్పెటికల్స్ కొనేటప్పుడు ఎలా షైనింగ్ అయితే కనిపిస్తాయో ఇది అప్లై చేసిన తర్వాత కూడా అలానే షైనింగ్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. స్పెటికల్ బాక్స్లో ఉన్న క్లాత్ అనేది ఒక్కొక్కసారి పాడైపోతుంది ఎక్కువ రోజులు యూజ్ చేస్తే. అప్పుడు మనం క్లీన్ చేయడానికి కూడా సరిగ్గా అవ్వదు. నార్మల్ క్లాత్ తుడిచినా సరే సరిగ్గా మనకి క్లీనింగ్ అయితే అవ్వదు కదా. అలాంటప్పుడు కొద్దిగా వ్యాజ్లైన్ ఇలా అప్లై చేసి మీరు క్లీన్ చేసుకున్నారంటే మాత్రం స్పెటికల్స్ అయితే చాలా నీట్గా షైనింగ్గా కనిపిస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాము. ఇంట్లోనే చాలా easy గా ఫిల్టర్ కాఫీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. వీటి కోసం ఏదైనా ఒక బాటిల్ తీసుకోండి, చిన్న బాటిల్ అయినా పర్లేదు. ఇప్పుడు ఇందులో బ్రూ కాఫీ పౌడర్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఒక ప్యాకెట్ని అయితే వేసుకోండి. మీ ఇంట్లో విడిగా కాఫీ పౌడర్ ఉంటే విడిగానే వేసుకోండి, పర్లేదు. 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే బ్రూ ప్యాకెట్ తెచ్చుకొని వేసుకుంటున్నాను. ఇవి ఎక్కడైనా మనకి అవైలబుల్ ఉంటాయి, ప్రతి షాప్లో ఈ ప్యాకెట్స్ అయితే దొరుకుతాయి కాబట్టి ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత షుగర్ అనేది ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి షుగర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 కప్స్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 2 టీ స్పూన్స్ వరకు షుగర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా రెండు వేసుకున్న తర్వాత వాటర్ అనేవి బాయిల్ చేసి మరీ ఆవిరి పట్టినట్టు కాకుండా, అంటే ఆవిరిలో వచ్చేటట్టు కాకుండా వేడిగా ఉండేటట్టు చూసుకొని ఆ వేడి నీళ్ళని ఈ బాటిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత బాటిల్ని షేక్ చేయాలి. కనీసం ఒక 1 మినిట్ పాటు మీరు షేక్ చేస్తే అందులో మనకి ఈ రెండు మిక్స్ అయ్యి ఒక ఫోమ్ లాగా ఫామ్ అవుతుంది. చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. మీకు షేక్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అంటే బయట మనం ఎలా అయితే కొనేటప్పుడు టేస్ట్ ఉంటుందో సేమ్ ఇంట్లో కూడా టేస్ట్ అయితే అలానే వస్తుంది. మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అయితే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇది నేను ఇన్స్టా రీల్స్ లో చూసాను, ఒకసారి ట్రై చేద్దామని చేశాను. చాలా నీట్ గా వచ్చింది. సెకండ్ టైం చేసి మీకు వీడియో క్లిప్ అయితే చూపిస్తున్నాను. షేక్ చేసిన తర్వాత ఇప్పుడు కప్స్లో అయితే వేసుకోండి. ఇది మొత్తం 1 కప్ అవుతుంది, కానీ మనం ఇందులో మిల్క్ యాడ్ చేస్తాం కాబట్టి 2 కప్స్లో షేర్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోన గోరువెచ్చని పాలని వేసుకుంటే అంతేనండి, ఫిల్టర్ కాఫీ అయితే రెడీ అయిపోయింది. అయితే మీకు ఇది కూలింగ్గా ఉండాలి, చల్లగా ఉండాలి అనిపిస్తే మిల్క్ అనేవి కోల్డ్ మిల్క్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన మిల్క్ వేసుకుంటే కూల్గా ఉంటుంది, లేదంటే కొద్దిగా హాట్గా ఉంటుంది.
ఆనియన్స్ తొక్కలు కట్ చేసిన తర్వాత పైన తొక్కల్ని పడేస్తాం కదా, కానీ వీటితో చాలా యూజెస్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ నేను ఈ tips అయితే షేర్ చేశాను. ఇప్పుడు ఒక టిప్ని షేర్ చేస్తున్నాను. ఈ తొక్కలలో కొద్దిగా వాటర్ని వేసి స్టవ్ పై పెట్టి బాగా ఇలా బాయిల్ అవనివ్వండి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఈ వాటర్ని అయితే వడగట్టుకోండి. ఆనియన్స్ తొక్కల్ని డైరెక్ట్గా మొక్కల దగ్గర వేసేస్తూ ఉంటాము, కానీ దానివల్ల అంత ఎఫెక్ట్ అయితే ఉండదు. కానీ ఇలాగ వాటర్ బాగా మరగబెట్టి ఆ వాటర్ని మొక్కల దగ్గర వేసామంటే ఎరువులా చాలా నీట్గా పనిచేస్తుంది. అయితే ఇలా వేడి నీళ్ళు వెంటనే వేసేయకుండా చల్లారిన తర్వాత వేసుకోండి. మొక్కలకి ఎరువుగా ఇది చాలా బాగా పనిచేస్తుంది. పొట్ట తగ్గట్లేదు, బెల్లీ ఫ్యాట్ ఎక్కువైపోతుంది అన్న బాధపడ్డ వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక వెల్లుల్లి రెబ్బను తీసుకొని కాల్ చేసి పైన తొక్కనైతే తీసేయండి. మార్నింగ్ లేవగానే గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాసుడు ఈ వెల్లుల్లి రెబ్బను తీసుకున్నారంటే 1 మంత్లో మీకు బెల్లీ ఫ్యాట్ అయితే తగ్గుతుంది. వెల్లుల్లి అనేది గ్యాస్ట్రిక్ సమస్యను కూడా దూరం చేస్తుంది, చాలా నీట్గా పనిచేస్తుంది. మీరు వెల్లుల్లి ఇలా డైలీ తినండి, మీ హెల్త్కి చాలా మంచిదండి. నేను ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నాను, చాలా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది, మీకు రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అంటే చూసేద్దాము. బిస్కెట్స్ అనేవి ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత డబ్బాలో వేసుకుంటాము, అయినా సరే మెత్తగా అయిపోతాయి. ఎందుకంటే లోపల కొద్దిగా గాలి అనేది వెళ్తుంది కాబట్టి ఆ గాలికి అవి మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ఉండాలి అంటే బిస్కెట్స్ వేసుకున్న డబ్బాలో కొద్దిగా బియ్యం వేసుకున్నామంటే బిస్కెట్స్ ఎన్ని రోజులున్నా సరే మెత్తపడకుండా ఉంటాయి. ఇవేనండి ఈ రోజు tips. ఈ tips ఎలా అనిపించాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.